హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రోజు కూర, పప్పు, చారు, పులుసు, పచ్చడి, అబ్బా రోజుకో రెండు ఐటెంలు చేసుకుని అదే వంటకాలు, అవే తినడాలు, అవే రెసిపీస్ అనుకునే వాళ్ళ కోసం ఒక స్పెషల్ డిష్ అండి. అలాగే లంచ్ బాక్సెస్కి single box item but different taste ఉండే ఐటెం కావాలనుకున్న వాళ్ళ కోసం ఈ ఐటెం అండి. ఇది అదే టమాటా chitrannam. నిజంగా చాలా చాలా యమ్మీ టేస్ట్ ఉంటుందండి. లాస్ట్లో వేసే ఇంగ్రీడియంట్ వల్ల ఇంకొంచెం టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. సో ఆ టమాటా chitrannam ఎలా చేయాలో చూసేద్దామా, వచ్చేసేయండి. ఇది మనం అన్నం వండుకున్నట్టే, కేవలం నార్మల్ రైస్ వండుకున్నట్టే కుక్కర్లో రైస్ బియ్యం పెట్టుకొని రైస్ వండేసుకుంటామండి. కాకపోతే ఒక విజిల్ తక్కువగా తెప్పించుకోండి, సో that మనకి బిరుసుగా అంటే విరివిరిగా ఉంటుంది రైస్. ముద్దగా మాత్రం ఉడికించుకోవద్దు. అందరూ కొంతమంది మెత్తగా ముద్దగా తినాలనుకున్న వాళ్ళు కూడా ఒక విజిల్ తగ్గించి చేసుకుంటే ఈ రైస్ బాగుంటుందండి. ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ చెక్ చేసుకోవాలండి. అంటే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరికాయ. కొబ్బరికాయ ఏంటంటే ముక్కలు చేసి పొడి చేసుకుని ఉంచుకుంటే సరిపోతుందండి. సో వీటన్నిటిని నేనైతే రెడీ చేసుకున్నాను. సో టమాటాలు అనేవి చిన్న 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 చిన్నగా చాప్ చేసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలను కూడా చాప్ చేసి ఉంచుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే చిన్న ముక్కలు చేసుకున్నానండి. ఎప్పుడు చీలుస్తాను కదా, ఈసారి దీనికి చిన్న ముక్కలు అయితే బాగుంటుంది. అలాగే కొబ్బరి నేను ముక్కలు ఏమో పొడి చేసుకో తరిగేసి మిక్సీ చేసి పొడి చేసుకున్నానండి. అండ్ కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసుకుని చూసారు కదండి. ఈలోగా కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. మనం అందులోంచి రైస్ తీసి పక్కన పెట్టేసుకుంటాము. జస్ట్ అంటే ఆ వేడి తగ్గడానికి, మరీ వేడి ఎక్కువ కాదు, జస్ట్ ఆ పొగల ఆవిరిపోయే వరకు పక్కన పెట్టుకుంటాము. ఈ లోపల మనం మూకుడు రెడీ చేసుకొని అందులోనే ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకుంటామండి. ఈ పల్లీలు నచ్చని వాళ్ళు అది స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ నాకు ఇలాంటి రైసెస్లో పల్లీలు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను. అలాగే మన ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు, ఎండుమిరపకాయ, బేసిక్గా మనం పప్పు దినుసులు ఏవైతే వేసుకుంటామో పోపు దినుసులు అవన్నీ రెడీ చేసి వేసుకుంటామండి. అలాగే మనం ఇంగువ, దేనికి పోపుకైనా ఇంగువ కామన్ కదండి. అందులో నా చేతితో ఇంగువ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఇంగువ వేసుకొని చక్కగా అది కలుపుకున్న తర్వాత మనం చాప్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకుంటామండి. వేసుకొని చక్కగా వేయించుకుంటాము. నేను స్టార్టింగ్లోనే మీకు రైస్ వేడివేడిగా వండుకున్న వండుకున్నానని చెప్పాను కదండి. కానీ ఒకవేళ ఇన్ కేసు మార్నింగ్ వండుకున్న రైసు కొంచెం సాయంత్రం మిగిలిపోయింది అనుకోండి, దాంతో కూడా చేసుకోవచ్చు. అలాగే రాత్రి ఏమైనా అన్నం మిగిలిపోయింది అనుకోండి, దాన్ని బ్రేక్ఫాస్ట్గా ఉదయం కూడా చేసుకొని తినేయొచ్చు. వేడి అన్నమే అవసరం లేదు, బట్ జస్ట్ వేడివేడిగా తింటే అదో రుచి కదండి. సో అలా మనకు వెలు ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత తరిగి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మరొకసారి శుభ్రంగా కలుపుకుంటామండి.
సో ఈ స్టేజ్లో మనం చాప్ చేసి అంటే దా బాగా చిన్నగా తరిగి ఉంచుకున్న టమాటాలను వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. అలాగే కొత్తిమీరని మనం పక్కన తురిమి ఉంచుకున్నాం కదా, నైంటీ పర్సెంట్ ఆఫ్ the కొత్తిమీర ఇదే స్టేజ్లో వేసేస్తాము. ఇంకొక టెన్ పర్సెంట్ చిన్న గార్నిషింగ్ ఉంచుకుంటాము. సో చూసారు కదా, వేసేసి ఆ ఉల్లిపాయలు టమాటాలు అంతా బాగా కలిసేలాగా మనం శుభ్రంగా కలుపుకుంటామండి. అండ్ టమాటా పచ్చివాసన, ఉల్లిపాయలు ఆల్రెడీ వేసేసుకున్నాం కానీ టమాటా పచ్చివాసన పోయే వరకు మనం మూత పెట్టి దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ మగ్గిస్తామండి. ఆ ఫైవ్ మినిట్స్లో మనం అరారా just one every one or two minutes కలుపుతూ ఉంటాము. ఆ ఫైవ్ మినిట్స్ అయిపోయేటప్పటికి మనకు ఆల్మోస్ట్ టమాటాలో ఉన్న వాటర్, ఆ టమాటా ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోతుందండి. సో that మీకు చూసారు కదా, ఎక్కడ వాటర్ అయితే కనబడలేదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం పసుపు వేసుకుంటాము. అలాగే మొత్తం ఈ చిత్రాన్నానికి కావాల్సిన ఉప్పు అయితే ఈ స్టేజ్లో వేసేసుకుంటామండి. అండ్ నేను కొంచెం ఎండుకారం వేసాను, ఎందుకంటే ఇది కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు కారం ఎక్కువ తినని వాళ్ళు. లేదు మేము తింటాము అనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ దాన్ని బట్టి ఆ ఎండుకారం కూడా వేసుకుంటాము. సో అన్నీ వేసుకుని శుభ్రం కలుపుకున్న తర్వాత మనం వండి ఉంచుకున్న రైస్ని, ఇందాక చెప్పినట్టు ఇవి వండి ఉంచుకున్నా పర్వాలేదు, ఆల్రెడీ మిగిలిన రైస్ అయినా పర్వాలేదు, ఏదో ఒకటి చక్కగా ఇలా విరివిగా మొత్తం అంతా రైస్ అంతా వేసి మొత్తం జస్ట్ అంటే రైస్ వేయంగానే సత్తుపూర్వ కలిపియద్దండి, అప్పుడు ముద్ద అయిపోతుంది. జస్ట్ అట్ల కాడతోటి మనం టాస్ చేసినట్టు చక్కగా చూసారు కదండి. ఓ ముద్దగా అయితే కనుక అది బాగా ముద్ద అయిపోతే రైస్ బాగోదండి. చూసారు కదా, అలా టాస్ చేసినట్టు కలిపి ఆ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ రైస్కి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత స్టార్టింగ్లో చెప్పిన స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. కొబ్బరికాయని తీసి ముక్కలు చేసి చేసుకున్న తురుము, పచ్చి కొబ్బరి తురుముని ఇలా వేసి అండ్ సాంబార్ పొడి, మనం ఇక్కడ ఇదే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ నుండి ఈ రెండే. సో సాంబార్ పొడి వేసి ఇమీడియట్గా హైలో పెట్టి జస్ట్ మొత్తం రైస్ అంతటికి ఈ రెండు మిక్స్ అయ్యేటట్టు టాస్ చేసేసుకోవడమేనండి. జస్ట్ ఇట్లా ఒకసారి పూర్తిగా అంటే ఆ రెండు కలిసేటట్టు హైలో పెట్టి టాస్ చేయండి. జస్ట్ అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అప్పటికే మీకు వంటిల్లంతా గుమగుమలైతే ఆడిపోతూ ఉంటుంది. జస్ట్ ఆఫ్ చేసుకున్న తర్వాత మన దగ్గర కొత్తిమీర మిగిలిపోయిన టెన్ పర్సెంట్ కొత్తిమీరని కూడా వేసేసి గార్నిష్ చేసేసుకొని రెండు ముద్దలు ఇవి తింటూ ఒక ముద్ద పెరుగు నంచుకుంటూ ఉంటే అబ్బా ప్రాణం లేచొస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇది వీకెండే కదండి ఈరోజు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. Please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.